ప్రస్తుత కాలంలో యుద్ధం తుపాకులు, బాంబులతోటే కాదు, డ్రోన్ల సహాయంతో కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు సైనిక డ్రోన్లను నిఘా ఉంచడానికే కాకుండా నేరుగా దాడి చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం నుండి నేటి ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల వరకు కూడా డ్రోన్లను ఉపయోగిస్తూ ఉన్నారు. మనం ఈ వీడియోలో డ్రోన్ టెక్నాలజీలో టాప్ టెన్ దేశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే ఈ జాబితాలో టాప్ టెన్ ప్లేస్లో ఫిన్లాండ్ దేశం ఉండడం జరిగింది. ఇక టాప్ నైన్లో మనం చూసుకున్నట్లయితే దక్షిణ కొరియా టాప్ నైన్లో ఉంది. ఇక టాప్ ఎయిట్ విషయానికి వస్తే ఆస్ట్రేలియా టాప్ ఎయిట్లో ఉండటం జరిగింది. ఇక టాప్ సెవెన్ కంట్రీ చూసుకున్నట్లయితే ఫ్రాన్స్ టాప్ సెవెన్లో ఉంది. టాప్ సిక్స్ మన దేశం భారత్ టాప్ సిక్స్లో ఉండటం జరిగింది. టాప్ ఫైవ్ చూసుకున్నట్లయితే మనకి జర్మనీ టాప్ ఫైవ్లో ఉంది. ఇక టాప్ ఫోర్లో డ్రోన్ టెక్నాలజీలో రష్యా టాప్ ఫోర్లో ఉండటం జరిగింది. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే పోలాండ్ ఈ జాబితాలో టాప్ త్రీలో ఉంది. ఇక టాప్ టూగా మనకి టర్కీ డ్రోన్ టెక్నాలజీలో టాప్ టూలో ఉండటం జరిగింది. ఇక టాప్ వన్ విషయానికి వస్తే అమెరికా ఈ ప్లేస్లో టాప్ వన్లో ఉండడం జరిగింది. ఈ విధంగా డ్రోన్ టెక్నాలజీలో టాప్ టెన్ దేశాలుగా ఇవి ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.